వీడియోలో పెట్టకు జర.
అందరు వీడియోలు వచ్చే టోనీ, నువ్వు అంటే బాగా ఫేమస్ కదా. డీజేని అయితే టెస్ట్ చేస్తున్నాం. యాంప్లిఫైర్లు అయితే తిప్పి బ్లోయర్ పట్టి మొత్తం సాఫ్ చేసిన డస్ట్ అంతా. సార్ టెస్ట్ చేసుకుందాం ఎందుకైనా మంచిదని ఇప్పినాం. వాళ్ళేమో కనెక్షన్ ఇస్తారు, నేనేమో కరెంట్ వైర్ కనెక్షన్ ఇచ్చడానికి పోతాను ఇక పవర్లో పెట్టని. మెయిన్ బోర్డు కాబట్టి దీంట్లో పెడతాను. ఇలా పెట్టినా ఇక మన బోర్డు ఇలా సెట్ చేసుకోవాలి. ఏం టోనీ బాబు, ఇంకా పవర్ బోర్డులో అయితే పెట్టుకుంటాను.
ఏంటిరా?
స్విచ్ చేసే ఉన్నది ఇవి. ఓకే, ఏం లేదు, మా ఇంట్లో నేను ఒక్కనే మంచిగా ఉంది.
నిన్న అది అన్న.
ఇది లో కోటి హై కోటి కదా.
ఒకటే బేస్కు సబ్బు ఒకటే అది కరెంట్ వచ్చింది అసలు.
పోతూ
ఫస్ట్ టోనీ స్టార్ ఒక్కటైతే వచ్చింది పవర్. ఓకే, కానీ సిరిసిరి ఉంటుంది కావచ్చు. ఇలా కట్టె పుల్లలు పెట్టాలి, లేకుంటే ప్రాబ్లం అవుతుంది. తేడా కాస్తుంది సౌండ్. అది హైదేమో 1601కి ఇచ్చారు బేస్లకు, బేసులదేమో ఇటు ఇచ్చారు. చేంజ్ అయ్యి బ్రో,
తప్పు తప్పు మొత్తం దీనిలోనే చేంజ్ చేసింది.
అక్కడక్కడ చేంజ్ అయ్యారు, ఇక్కడైనా ఏం కాదు.
నువ్వు ఫోన్ ఇటు ఫస్ట్ ఇటు కానీ
ఆ టోనీ, ఈ టోనీ ఆడ కనెక్షన్ ఇచ్చిండు.
నేను కాదు, నువ్వేమన్నా ఇచ్చిన
నేను ఛానల్ 1 అన్నా, ఛానల్ 2 అన్నా, కానీ
ఛానల్ 2 ఈ బేస్ 1601కి ఇవి రాన్నాక నేను 1601కి
1601కు నేను బ్లూ ఇవ్వన్నా. ఇక్కడ చూసుకున్నారుగా మీరే ఇద్దరు.
అది ఈ బ్రో ఇచ్చి నేనైతే కాదు, ఇచ్చింది అయితే నేనే కాదు.
అయ్యో చేసిన తప్పు వాళ్ళు ఒప్పుకోరు కానీ. అరే అది ఇటు పెట్టరా, అది హైది రా, హైది అంటే టెక్నో 4కి
ఇది అంటే అటు పెట్టు, దాన్ని అటు ఇటు పెట్టు, అందుకే లోపలికి గుర్తాను బేస్. ఆ ఫ్రెండ్స్ మేము ఇప్పుడే కనెక్షన్ ఇచ్చినాం.
లోపల గుజ్జు ఇచ్చినా కానీ సౌండ్ వేరే దాంట్లో వస్తుంది,
సౌండ్ మీ దాంట్లో గుర్తాను,
బేస్ దాంట్లో వస్తుంది. అందుకే సౌండ్ చేంజ్ అనిపిస్తుంది ఏందని నేను పరిచయం. అగో మా బిడ్డ చూడు కోన్ పెడతాను.
నీ డాటా వస్తలేదు.
నా దాంట్లో తీయ
మా వాళ్ళు ఏమో పాట వెనుకలు ఆడతారు టెస్టింగ్ కోసం.
ఆడ కాదు, అందులో యూట్యూబ్ వస్తలేదు.
నా పెద్ద ఫోన్లో పంపించినావా టెస్టింగ్?
అంటే అందులో నా దగ్గర ఉన్నాయి పంపించిన.
మా బ్రో కాన్ఫరెన్స్ సాంగ్స్.
మా వాళ్ళు ఇంకో కాబోయే ఆపరేటర్లు వచ్చారు.
కాబోయే ఆపరేటర్ ఎవరు మీరంతా?
బ్యాగ్ తర్వాత కూడా పెడతారు మీరు పోరు.
ఏ టోనీ, గా బాక్స్ ఇటు దింపి పెట్టరా. అది ఇటు పెట్టి అది సౌండ్ దానికి పిన్ పెట్టుర్రి. కనెక్షన్ దేని దానికి.
ఘోరంగా వస్తాను.
అది జనరేటర్కి లేస్తలేదు రా. ఇగో తాకింది అల్లుడు. అది జనరేటర్కి సౌండ్ లేస్తలేదు రా, జనరేటర్ తన్నుకుంటుంది.
కొత్తది ఎంత ఉంటుంది జనరేటర్?
1,80,000 ఉన్నది.
ఒక 30 కిరాలు అయితే వస్తాయి.
30 కిరాయిలలో ఎన్ని పోతాయి, ఎన్ని మిగులుతాయి, ఎట్లా రా మీరన్నా కొంచెం చెప్పుర్రి. ఈ కథ. ఇంకో పిన్ పెట్టలే, ఇగో ఇంకో పిన్.
ఇంకోటి నేను తీసుకుంటా, ఇంకోటి.
ఇది కాదు.
దాని టాప్ లేదు, మన నార్మల్ ఉత్త టాప్.
తీమా.
అన్న, ఇంకోటి ఇవ్వవా?
ఇస్తాను, ఇగో.
చిన్నవి కూడా వస్తాయి మంచిగానే. చిన్న గిమ్ము అంటాయి.
ఆ చిన్న ఎందుకు, అది పెద్ద మా. కిలోలు.
కుమరేష్.
పెట్టు.
చెప్పనా?
మెల్ల పెట్టు సౌండ్. ఏ సౌండ్ వత్తలేదుగా ఈడ, లేస్తలేదుగా గిన్నె. పాట పెట్టినావా? ఏది గిన్నె క్లిప్ అన్న కొడతలేదు కదా. ఇది లేపు ఇంకొంచెం లేపు. ఏది సౌండ్ వత్తలేనే లేదు.
సౌండ్ పెట్టినప్పుడు ఆల్రెడీ.
ఏది మరి పిన్ అయితే క్లిప్ అయితే గింత సుధర కొడుతుంది. గీడ అయితే కొడతాయి కారా లైట్లు.
ఆల్రెడీ పెట్టిన సౌండ్
నువ్వు ఎన్నోది పెడతాను రా? ఏడో పిన్ ఉంటే ఏది లేవాడతాను రా నువ్వు?
నా ఫోన్లో కాదు.
బ్లూకు బ్లూ పెట్టకపోతే అన్న ఫోన్లో నడుతానులే.
బ్లూ ఇప్పుడు పెడతాను. ఏదో ఒకటి పాటు అత్తలేదా?
నాలుగోది ప్లే అయితే, ఐదోది ప్లే అయితే నాది వస్తుంది, నాలుగోది అంది.
నాది బ్లూ.
ఆ టాప్ అత్తలేదు చూడు. అవి అత్తలేవు టాప్లు, ఆల్రెడీ పెట్టే ఉన్నది.
జల్లు అంటే మరి సడన్గా పెట్టి.
ఇట్లా ఉన్నది మన కథ.
Prince.
Not worth bro. Speaker వేరేద్దాం కొత్తది. ఈ స్పీకర్ అయితే కొట్టేసింది ఫ్రెండ్స్. లోపల వీకింది, లోపల కనబడుతుంది, కనబడదు. మీకు కనబడుతుంది లైట్ చూడు, వర్న్ అయింది. ఎర్ర జొరగొట్టినావా? దీని జొరగొట్టు గట్ల కాదురా, గిట్లా.
స్పీకర్ అయితే కొట్టేసింది, మళ్ళీ కొత్త స్పీకర్ అయితే ఇస్తాను. ఇలా ఏముంటాయంటే మంచిగా చూడు, దీనిలో +1
కాలే మామూలు
-1 వీటి కనెక్షన్ ఇచ్చుకోవాలి. రాకేష్ బ్రో కనెక్షన్ కొట్టేసి
ట్యాంక్ బ్యాక్ పోతాను డౌన్ అయినా.
+1 -1 పెట్టేసి.
లేదు +1.
అలా కనబడతలేదు, రాసే ఉన్నాయి అరకింత మంచిగా. ఇలా చూడు, ఇక్కడ ఉన్నది, ఇగో
ఇది మైనస్,
ఇక్కడ -1 అని ఉన్నది,
ఇటు ప్లస్.
ఇక్కడ +1 అని ఉన్నది. ఇక్కడ గిన్నె గిన్నె పక్క పొంటి పక్క పొంటే ఉంటాయి. -1 ఉన్నదాన్నేమో బ్లాక్ పెట్టు, +1 ఉన్న కాడనేమో రెడ్ పెట్టు. నట్లు లూజ్ చేసుకోవారా?
వీళ్ళు వదులుతుందా? అవును సంది, అందుకే ఇలా వదులుతుందా?
ఇవన్నీ బ్యాటరీలు అవి.
ఏ ముట్టకు చాకత్తాయి, బ్యాటరీ కాదు కెపాసిటర్లు అంటారు అవి.
దగ్గర కొడుకు
పవర్ ఆగేది వీటితోటి, ఫిల్టర్ అయ్యి వచ్చేది వీటితోటి.
రెడ్డి ఉన్నా.
చిన్నది ఇంకా తిరుగుతలేదు అది.
అది ఏది కాదు, ఇంకోటి అక్కడ పెట్టొచ్చారు కదా అందుకోరా చింటూ.
గిదా
అది మొత్తంది ఆ డబ్బాకి డబ్బి, ఆ డబ్బాలు అన్నీ ఉంటాయి.
అది కాదు,
ఆ డబ్బా ఇటు ఇటు అట్లా తీస్తే అలా పడతాయి. ఆయన ఏం లేదు, నువ్వు ఆడే ఓపెన్ చేస్తే దీనిలో అదే ఇంకా బ్లాక్ది ఉంటుంది చూడు, అది కాదు ఇంకొకటి
గిదా
ఇంకోటి ఆడున్నది చూడు, అది
డీజే నీ సామాన్
ఇది కూడా పడతలేదు చిన్నది. పట్టింది పట్టింది.
చిన్నది కదరా ఇక్కడ ఉంది.
మంచు
మంచిగా గుర్తుపెట్టుకో ఎప్పుడైనా +1 -1 +2 +2 అవి ఇస్తారో పెట్టుకోవచ్చు.
ఇవాళ కింద
మైనస్కు బ్లాక్
ఎవరు
శరణ్య శరణ్య
ఆ లెవెల్
ఇంకా లూజ్ చేసినా ఇంకా లూజ్ చేసుకో, లోపలికి పోవాలి.
సందుకి కాలువ కదా.
అంతే
కటింగ్ ప్లేస్.
కొంచెం టైట్ చేస్తే ఈజీగా పోతుంది. నేను ఏర్పడుతుంది అసలు వీడియోలో. +1 +2 మన పెద్ద కెమెరా కాదా,
అవి నువ్వు ఫోటోలు తీసి +1 +3 అని ఫోటోలలో వీడియోలో అడిగి మనం అన్నప్పుడు అంటే ఏర్పడిపోతాం.
అదే పని చేయాలి.
రాను.
వాడి
పేపర్లు చల్లేదు కమిషన్.
అటు ఒత్తి పట్టు, నేను పట్టుకోమన్నా వైర్ ఒత్తి పట్టు పెట్టురా.
గలీజ్ బ్యాగ్.
వైర్ మొత్తం వస్తుంది అది అంతే, ఆడికాడికే పోతుంది అది.
గీ ఐసు గడ్డలకు
పెట్టది
గదేంటి ఫస్ట్ ఇక్కడ మిషన్
పవర్ గుంజుతుంది కదా.
నీ తలకాయ అవి పేపర్లు ఇసుడే.
కాదురా, మా పేరు నరేష్ కారా.
ఒకసారి వైర్ లైట్ గిగ్గి చూడు.
ఇలా పెట్టరు.
ఇంకోటి పెట్టు, ఒక్క మినిట్.
ప్లస్ ఇటు పక్క ఉన్నది.
ఈడ ప్లగ్
ఇది ప్లస్ బిట్టు దీనికంటే చిన్నగా లేదా ఇంకా?
స్టార్ ఉంటుంది ఇందా, స్టార్ స్టార్ ఇది సన్నం, ఇది సన్నది
ఇది పెద్దదేనా?
ఈ రెండు పావు కిలో ఉంటాయి. ఈ రెండే.
అబ్బా సరే
స్టార్ బిట్ చిన్నది.
ఇవి కొంచెం
ఎట్లా అనుకున్నాను.
అల్కనా అల్కనే ఉంటాయి.
బాగా ఎట్లుంటారా?
ఉంటాయి
గీయపు గీపు గీ అర్ధ కిలో, అర్ధ కిలో గీది
పావు కిలో ఉంటాయి. ఉంటాయి. ఇది ఆడు
కిలో అర్ధ కిలో ఉంటుంది.
లేదు పావు కిలో, అది పావు కిలో ఉంటాయి ఎవరు సినిమా చూస్తాను మొత్తం.
ఉంటుంది.
ఇది పట్టుకో బ్రో, ఇది పట్టుకో వీడియో.
హోమ్ థియేటర్
ఇస్తారా పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంత దొడ్డు తోటి సన్న దొడ్డు గిట్ల దొడ్డు ఉన్నది చూసిన గిట్లా ఇట్లా పెట్టి అత్తలేదు పడతలేదు పడతలేదు అంటే ఏం పడతాయి గిట్లా పెట్టాలి.
చిన్నది
అడ్జస్ట్మెంట్.
అడ్జస్ట్మెంట్ లాక్, అదొక లాక్ అన్నట్టు అది.
మా ఇంటి వచ్చిన ఆడు
తర్వాత ఇది పెట్టుకొని ఇది ఫిడి చేసేస్తే ఒక
అడిగింత
పేపర్ వాళ్ళ
పెద్ద టాస్కే అయిపోయినట్టు.
ఎందుకు వాళ్ళు కాదు పూజ తక్కువ తిరుగుతుంది అంతే.
ఇది వీటి వాళ్ళి
నువ్వు కిలో
ఫుల్ టైట్ చేసుకుంటే అయిపోతుంది.
నీకు ఎంత పడుతుంది గట్టి కూర్చో.
రైట్, ఒకసారి ఈ పిన్నులు పెట్టరా మరి.
పలిపోయింది.
పెట్టినావా నాలుగు కనెక్షన్ పెట్టినావా టోనీ?
దానికి అయిపోయింది, ఇంకో దానికి చూస్తాం.
ఏదంటే
ఓకే
ఓకేనా, చార్జ్ చేయమంటావా?
లేబడి.
పెట్టు రాకేష్ బ్రో ప్లాన్.
ఇక్కడ తిరుగుతాం.
నా ఫోన్ అంతా లేదు,
వేరే పాట పెట్టరా, ఊరికే అదే పాట పెడితే కాపీరైట్ పడుతుంది.
లేకుండా ఉండే
పెట్టావా?
మిక్సర్ ఆఫ్ చేసిన.
మిక్సర్ ఆఫ్ చేసింది, అస్సలు చూసుకోవట్లేదా? టెన్షన్, ఇన్ టెన్షన్ మా చూస్తారా, ఇన్ టెన్షన్లో అంగడవుతాను.
ఆతనే ఉంటుంది కానీ
పెట్టేసావా?
అసలు సాంగ్ ప్లే అవుతుంది కానీ వస్తలేదు.
ఆడ మంచిగా చూడు, పిన్నులు పిన్నులు.
లేదురా పాట పాట నడుస్తున్నాను ఆల్రెడీ.
ఆ పిన్ను ప్రాబ్లం ఉన్నది, అత్తలేదు అది సౌండ్ సెల్లుది.
నేను ఏ లేపుతాను అసలు, గిది పెట్టి గిన్నె లేపుతాను.
ఇప్పుడు అదే లేపిండ్రా, మళ్ళీ దాంతో ఏం చేయవో నువ్వు వచ్చినాక అతను.
నేను బ్లూ ఏడ పెట్టినా దీనికి?
ఇప్పుడు వస్తాను చూడు మరి.
ఏది
అది సెల్ పిన్ను ప్రాబ్లం ఉన్నది కానీ
సెల్ పిన్ ప్రాబ్లం కాదు.
వేరే పిన్ను పెట్టలేరురా, లేనట్టు చేస్తారు పిన్నులు.
సరే గ్రీన్ పెట్టు.
ఇప్పుడే తిక్కుమనే కానీ సౌండ్
అన్ని సందర్భాలు పట్టుకో. సెకండ్ సెకండ్
ఆడస్తాను
ఆడిస్తారండి వాడు నేను అర్రా
ఫ్రెండ్స్. ఇది ఒకటి మళ్ళీ సిగ్నల్, ఈడ సిగ్నల్ వస్తలేదు ఇక మొత్తం.
ఉంటుంది. డిస్టర్బెన్స్ అవుతాను కదా. ఇంకొక వైర్, అరే ఆ వైర్
మళ్ళీ ఏమైందిరా?
నాకు నేనేం చేయలే,
అది నీ ఫోన్ ప్రాబ్లం ఉన్నట్టున్నది.
ఏమైందిరా ప్రాబ్లం?
నేను సౌండ్ నడుస్తున్నాను ఆల్రెడీ.
ఫోన్ ప్రాబ్లం.
అది నడుస్తుందిరా.
పాట అత్త సిగ్నల్ కొట్టదా రా? ఆ ఇండికేటర్ కొడతలేకపోయా.